ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే పవన్.
ఇప్పటికే ఏపీలో సంచలనం రేపుతున్నటువంటి ఏపీ మద్యం కుంభకోణంలో ఒక్కొక్కరి పేరు బయటకు వస్తున్న కొద్దీ ఇంకెంత పెద్ద నేతలు ఈ కుంభకోణంలో ఉన్నారు, ఇంకెవరెవరి హస్తం ఈ కుంభకోణంలో పాలు పంచుకుంది అనే విధంగా దర్యాప్తులో ఒక్కొక్క పేరు బయటకు వస్తోంది. ఈ నేపథ్యంలోనే వివేకా హత్య కేసులో కీలక నిందితుడిగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి గారు అయినటువంటి భాస్కర్ రెడ్డి, వీరిద్దరూ కూడా మద్యం కుంభకోణంలో పాలు పంచుకున్నట్లు, వీరి ద్వారానే అసలు దందా నడిచినట్లు ఇప్పుడు వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు దీని వెనక ఎవరున్నారు, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి హస్తం ఎంతవరకు ఉంది, ఏంటి దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటన్నా?
ప్రభుత్వం ప్లస్ మాఫియా ప్లస్ ఫ్యాక్షనిజం, ఈ మూడు కలిస్తే మద్యం కుంభకోణమా? ఇప్పుడు ఈ అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. నిజానికి ఎంపీ వివేకానందరెడ్డి గారి మీద నువ్వు చెప్పినట్టు వైఎస్ వివేకానందరెడ్డి గారిని చంపారనే కేసులో ఆరోపణ ఎదుర్కొంటే విచారణ ఎదుర్కొంటా ఉన్నాడు, సిబిఐ విచారణ. ఇప్పుడు కొత్తగా అదనంగా ఇది. ఇప్పుడు భాస్కర్ రెడ్డి గారు ఎవరైతే వైఎస్ అవినాష్ రెడ్డి గారి తండ్రి ఉన్నాడో ఆయన అనుచరుడైనటువంటి హనుమంతరెడ్డి తుపాకు పెట్టి ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీస్ని బెదిరించి తమ పేర్ల మీదకి మార్చుకున్నారు అనేటువంటిది ఇప్పుడు ప్రధానమైనటువంటి ఆరోపణ వినపడతా ఉంది.
ఓకే.
ఇప్పటికే లావు శ్రీకృష్ణదేవరాయలు ఎవరైతే ఇప్పటి టీడీపీ ఎంపీ నరసరావుపేట, ఆయన టీడీపీ పార్లమెంటరీ నాయకుడు కూడా, ఒకప్పుడు వైసీపీ ఎంపీ, 2019-24 వైసీపీ ఎంపీ, మొన్న ఎన్నికల్లో పార్టీ మారి టీడీపీ నుంచి గెలిచారు ఆయన. ఇప్పుడు వాళ్ళ పార్టీ పార్లమెంటరీ పక్ష నేత కూడా.
ఓకే.
ఆయన లోక్సభలో ఏకంగా చెప్పిన మాట ఏంటంటే, ఈ మద్యం కుంభకోణంలో వైఎస్ అనిల్ రెడ్డి, వైఎస్ సునీల్ రెడ్డి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి కజిన్స్ ఉన్నారో, ఫస్ట్ కజిన్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళే డబ్బులు విదేశాలకు పంపించారు, తీసుకెళ్లారు అనేటువంటి దాన్ని ఆయన చెప్పారు. ఇప్పుడు కొత్తగా అవినాష్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు కూడా ఈ దీంట్లోకి వచ్చారు అంటే, అంటే వైఎస్ఆర్సీపీ కుటుంబం అంతా కూడా, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం అంతా కూడా ఈ కుంభకోణంలో ఉందా? ఇప్పుడు ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి కాబట్టి, ఆయనే పార్టీకి అధినేత కాబట్టి, ఆయన తెలియకుండా ఏ స్కాము స్కీము ఉండదు కాబట్టి ఆయన పేరు రావటం ఒక రకం. ఆయన కుటుంబ సభ్యులు, ఆయన కజిన్స్, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరి పేర్లు కూడా వస్తున్నాయి. ఇప్పటికే సిట్ అనుకుంటా ఉంది, నిన్న పిటిషన్ దాఖలు చేసింది. ఇప్పుడు ఎవరైతే ఈ కేసులో అరెస్ట్ అయి ఉన్నారో రాజు కసిరెడ్డి కావచ్చు, మన లేటెస్ట్గా అరెస్ట్ అయినటువంటి ధనుంజయ రెడ్డి, తర్వాత బాలాజీ గోవిందప్ప, తర్వాత ఓఎస్డీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, ఈ నలుగురిని కలిపి విచారించాలని చెప్పేసి కోర్టులో పిటిషన్ వేసింది, అనుమతించామని చెప్పేసి. ఇప్పుడు ఈ నలుగురితో పాటు జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులైనటువంటి వైఎస్ సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి, తర్వాత ఇతను అవినాష్ రెడ్డి, వాళ్ళ తండ్రి భాస్కర్ రెడ్డి, ఈ నలుగురిని కూడా కలిపి విచారించాలా? ఈ నలుగురిని ఆ నలుగురిని, ఈ నలుగురు ఆ నలుగురు అయిపోయిన తర్వాత ఇంకొక ఇద్దరు ఎవరు, మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి. తర్వాత ఆ ఇద్దరు ఈ నలుగురితో, ఆ ఆరుగురు ఈ నలుగురితో, మొత్తంగా ఈ 10 మంది విచారణ కొనసాగాలని చెప్పేసి. మళ్ళీ ఈ 10 మంది తీసుకొచ్చి రాజు కసిరెడ్డి ఆ అనుమానులు ఉన్నారు కదా, చాణక్య అని, దిలీప్ అని వీళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళతో కూర్చోబెట్టి మాట్లాడించాలి. ఇవన్నీ ఒకరి మీద, ఎందుకంటే ఏ ఒక్కరిని కూర్చోబెట్టి విచారణ అడిగినా వాళ్ళు చెప్పే సమాధానం తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను. అదే ఎదురెదురుగా కూర్చోబెట్టి ఆధారాలు చూపిస్తూ అడిగారనుకో, ఒకరి కాకపోతే ఒకసారి నోరు జారితే ఆ నోరు జారినప్పటి నుంచి వాస్తవాలు బయట రావడం స్టార్ట్ అవుతాయి. కీలకమైనటువంటి కుంభకోణం. నిన్న ఏపీ ప్రభుత్వం ఇంకో జీవో జారీ చేసింది, జీవో నెంబర్ 968. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జంగారెడ్డిగూడెంలో కల్తీ మద్యం తాగి దాదాపు 27 మంది 4 రోజుల కాలంలో చనిపోయారు అనేటువంటిది ఆ రోజు చూసిన వార్త. అవి సహజ మరణాలు అని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వం చెప్పింది, జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు ఇవన్నీ సహజ మరణాలని. 27 మంది ఒక్కసారిగా సహజ మరణం ఎలా పొందుతారు? 27 మందికి ఒకటే ప్లేస్లో, ఒకే ఊళ్ళో, ఒకే ఏరియాలో ఎలా అనారోగ్యం వస్తుంది? అంటే కాదు, ఈ సహజ మరణాలు కాదు, ఈ కల్తీ మద్య మరణాలు అని చెప్పేసి ఆ రోజు అపోజిషన్లో ఉన్నటువంటి టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ వాదించాయి. కానీ ఆ రోజులో వాళ్ళ గోడు విన్నవాడు లేడు, ప్రజల వాదన విన్నవాడు లేడు. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చింది కాబట్టి అసలు ఆ రోజు ఏం జరిగింది, ఎందుకు అంతమంది ఒక్కసారిగా చనిపోయారు అన్న దాని మీద జీవో రిలీజ్ చేశారు. ఇది మాత్రమే కాదు, ఇంకా కూడా చాలా డిమాండ్ ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలోకి వచ్చినటువంటి కొత్తలోనే ఆగస్టు నెలలోనే I think subject corruption, ఆ కొత్తలోనే భూమి బీరు తీసుకొచ్చినటువంటి కొత్తలో ఈ బీర్ ఏంటి, ఈ బీరుకి ఇంత రేట్ ఏంటి, అసలు ఈ బీరులో ఏం కలుపుతున్నారు ఏంటి అని ప్రశ్నించిన పాపానికి ఒక వ్యక్తిని చంపారు పుంగనూరులో, పెద్దిరెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో. దానికి సంబంధించినటువంటి విచారణ కూడా అవసరం అనేటువంటిది ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్న డిమాండ్. ఇది మాత్రమే కాదు, ఇప్పుడు ఎవరైతే అరెస్ట్ అయి ఉన్నారో ధనంజయ రెడ్డి గారు, సీఎంఓలో సెక్రటరీగా పనిచేస్తారు, కన్ఫైన్డ్ ఐఏఎస్ రిటైర్డ్ అయిన ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళ సతీమణి ఒక గోల్డ్ని దుబాయ్ నుంచి క్యారింగ్ చేస్తున్నారని చెప్పేసి ఒక వార్త రాసినందుకు అప్పుడు టీడీపీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీద అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించారు అంటే ఒక ఆరోపణ ఉంది. అది కూడా నిజ నిజాలు బయట తీయాలి. నిజంగా ఆ రోజు బంగారం క్యారీ చేశారా? ఆ బంగారం క్యారీ చేస్తే ఆ రోజు డిఆర్ఐ అధికారులు పట్టుకున్నారని, తర్వాత హై ప్రెజర్స్ ఉండటం వల్ల, హై ప్రెజర్స్ అంటే ఎవరు, ఆ రోజుల్లో ప్రభుత్వం ఉంది ఎవరు, హై ప్రెజర్స్ ఉండటం వల్ల ఆ బంగారం యొక్క దాన్ని క్వాంటిటీని తగ్గించి రాసి ఆ పని తక్కువే క్యారీ చేస్తున్నారు అని చెప్పేసి మార్చారని చెప్పేసి ఆ రోజుల్లో ఉన్నటువంటి వార్త. దాంట్లో ఉన్న నిజ నిజాలు కూడా బయట పెట్టాలి. ఎందుకు బయట పెట్టాలి? ఇవాళ 400 కోట్ల బంగారం అనేటువంటి విషయం బయటకు వస్తా ఉంది ఎంక్వైరీలో. 400 కోట్ల బంగారం చేతులు మారింది. ఇప్పుడు డబ్బు తీసుకెళ్ళడం కష్టం కదా, కోట్ల కోట్ల రూపాయలు ఫిజికల్ క్యాష్ పట్టకపోవడం కష్టం కదా. అందుకని ఆ క్యాష్ని బంగారంగా మార్చారు. హైదరాబాద్లో బషీర్బాగ్లో ఉన్నటువంటి 5 బంగారం వ్యాపార సంస్థల ద్వారా దాన్ని బంగారు, ఇప్పుడు వరకు బంగారు బిస్కెట్ ఎన్నో, ఇప్పుడు బంగారు ఇటుకలు, బంగారు బ్రిక్స్, బంగారు బ్రిక్స్ తయారు చేసి 400 కోట్ల రూపాయలు చేతులు మార్చారు అనేటువంటిది ఇప్పుడు కొత్తగా వింటున్నాం. ఎంత దారుణం అంటే తవ్వినా కొద్దీ ఏదో ఒక వాస్తవం బయటకు వస్తా ఉంది. నువ్వు సముద్రంలో లోపలికి పోయినా కొద్దీ ఏదో కొత్త ఖనిజమో ఏదో కొత్తదో దొరికింది. ఈ లిక్కర్ కేసులో విచారణలోకి వెళుతున్నా కొద్దీ ఏదో కొత్త విషయం బయటపడతా ఉంది. నిన్నటిదాకా బంగారం, ఇవాళ కొత్తగా అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి పేర్లు బయట రావటం, తర్వాత తుపాకీ బెదిరింపులు. ఇప్పుడు మొన్నటిదాకా ఏమనుకున్నాం, కాకినాడ పోర్టు యజమాని తుపాకీ పెట్టి బెదిరించేసి కాకినాడ పోర్టు రాపిచ్చేసుకున్నారు, భయపెట్టారు అని చెప్పేసి మొన్నటిదాకా మాట్లాడుకున్నాం. ఇవాళ అదే తుపాకీ లిక్కర్ స్కామ్లో కూడా ఎంటర్ అయింది. అంటే ఒకవైపు ఏమో ఫ్యాక్షనిజంతో భయపెట్టి వ్యాపారం, ఇంకోవైపు ఏమో పెద్ద ఎత్తున డబ్బులు మాఫియా వ్యవహారం. దీనికి ప్రభుత్వాన్ని ఈవెందో వ్యవస్థలను కూడా ఉపయోగించుకోవడం. ఎందుకంటే ఇప్పుడు ధనంజయ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఐఏఎస్, అతను దేనికి ఉపయోగపడాలి? ప్రభుత్వానికి ఉపయోగపడాలి, వ్యక్తులకు ఉపయోగపడకూడదు. కానీ ఇక్కడ వ్యక్తులకి కుంభకోణానికి ఉపయోగపడ్డాడనే ఆరోపణలు ఇవాళ వస్తున్నాయిగా. Krishnamohan Reddy CM OSD, Jaganmohan Reddy personal OSD కాదు. ఆయన ప్రభుత్వానికి విధేయుడిగా ఉండాలి, చట్టానికి విధేయుడిగా ఉండాలి, రాజ్యాంగానికి విధేయుడిగా ఉండాలి. కానీ వ్యక్తికి విధేయుడిగా ఉన్నటువంటి ఆరోపణలు ఇవాళ బయటకు వస్తున్నాయిగా. ఇప్పుడు సిట్ చేస్తున్న ఎంక్వైరీలో వస్తున్నటువంటి విషయాలేగా మనం మాట్లాడుకుంటుంది. అంటే ఎలా వ్యవస్థను వాడుకున్నారు అనేటువంటి, ఇప్పటికే వ్యవస్థను వాడుకున్న దాంట్లో అనేక మంది పోలీస్ ఆఫీసర్లు కూడా జైలు పాలైపోయినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి సీతారామాంజనేయులు జైలు పాలయ్యాడు. తర్వాత ఇంకొక ఇద్దరు ఐపీఎస్ సస్పెండ్ అయ్యారు జత్వానీ కేసులో. ఒక హీరోయిన్ని, ఒక అమ్మాయిని ప్రభుత్వమే వేధించింది, పోలీసు వాళ్ళే వేధించారనేటువంటి కేసులో ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు కాంతిరాణా టాటా, విశాల్ గున్ని, ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు సస్పెండ్ అయినటువంటి పరిస్థితి. తర్వాత ఈ మన ఎవరు చిలకలూరుపేట ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసిన విడదల రజని గారి కేసులో జాసు అనేటువంటి పోలీస్ అధికారి జైలు పాలైనటువంటి పరిస్థితి. అంటే ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా జైలు పాలవుతున్నారు, కేసులు ఎదుర్కొంటున్నారంటే అంటే రాజకీయ నాయకులు అవినీతి చేశారు, రాజకీయ నాయకులు కేసులు ఎదుర్కొన్నారు, రాజకీయ నాయకులు జైలు పాలయ్యారు, ఓకే. కానీ చివరికి పోలీస్ ఆఫీసర్లు, ఐపీఎస్లు, ఐఏఎస్ స్థాయిలో అంటే దేశానికి సంబంధించిన ర్యాంకింగ్స్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇవాళ కేసులు ఎదుర్కొంటున్నారు, సస్పెండ్ అవుతున్నారు, జైలు పాలు అవుతున్నారు. అంటే వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా వాడుకున్నారు, ఆయన పరిపాలనా కాలంలో వ్యవస్థను ఏ రకంగా భ్రష్టు పట్టించారు, జాతీయ అధికారులను ఏ రకంగా ఉపయోగించుకున్నారు అనేటువంటిది నిజంగా ఆశ్చర్యకరమైన విషయాలు. ఇవన్నీ కూడా అని నేను చెప్తున్నా కదా, ప్రభుత్వం ప్లస్ మాఫియా ప్లస్ ఫ్యాక్షనిజం కలిస్తే ఒక లిక్కర్ మాఫియా. ఇది కేవలం ఏదో 3,200 కోట్ల కుంభకోణంగాను, లేదు 18,000 కోట్ల కుంభకోణంగాను, లేదు ఒక 40,000 కోట్ల కుంభకోణంగాను డబ్బు రూపంలో చూడొద్దు.
Right
ఈ liquor తాగటం ఫలితంగా దాదాపు 30,000 మంది ప్రజలు చనిపోయారు అనేటువంటిది, ప్లస్ ఒక 80,000 మంది ప్రజలు అనారోగ్యాలు పాలయ్యారు, కిడ్నీలు లివర్లు పోగొట్టుకున్నారు అనేటువంటిది ఒక నివేదిక.
right right
అంటే ఈ లిక్కర్ కుంభకోణంలో ఎన్ని విషయాలు చెప్పుకోవాల్సి ఉంటే అన్ని విషయాలు చెప్పుకోవచ్చు.
right
కాబట్టి ఏదేమైనా వీరందరినీ కూడా కఠినాతి కఠినంగా శిక్షించాలి. ఇప్పుడు దాకా బిగ్ బాస్ ఎవరని చర్చించాం, ఇప్పుడు బంగారం బాస్ ఎవరని చర్చించాలి.
right
ఈ బంగారు బ్రిక్స్ ఎవరి చేతిలో పోయాయి, ఇంత బంగారం అసలు ఎవరి దగ్గర ఉంది, ప్రజెంట్ ఎక్కడికి చేతులు మారింది ఇది అటువంటి ఖచ్చితంగా చూడాలి.
రైట్ అన్న, thank you.